నమస్తే అండి, welcome to our channel. చూడండి, సాయంత్రం పూట సంతోషం ఇద్దరం పైకి వచ్చినాము. నాన్న ఇందులో ఏం పోతాము? తోటకూర పోతామా? కుండీలు అయితే చాలా ఖాళీ అయినాయి, ఇంకా ఒకటొకటి పోయాలి ఇక. అవి పాలకూర వేరే దాంట్లో పోతాం నాన్న, తోటకూర తుల్లిగో ఎండ పెట్టుకున్నాం కదా, ఇవి ఉన్నాయి చూడండి. మన తోటలోనే అప్పుడప్పుడు ఇడిచి పెడుతున్నట్లు తోటకూర చెట్లు ఇట్లా విత్తనాలు మనమే తయారు చేసుకోవచ్చున్నట్లు ఎండబెట్టిన. ఆగండి ఉండండిలే, ఇట్లా ఉంటాయి మనకి. ఇది నలుస్తే విత్తులు వచ్చేస్తాయి. ఇవి రెండుట్లో పోతాము. కొంచెం మట్టి తగ్గింది, ఇంకొంచెం మట్టి పోసుకుంటా నాన్న, కొంచెం మట్టి తెస్తా సరేనా? ఇప్పుడు ఇంకా వర్షాలు తక్కువనే కదా, ఎప్పుడో ఒకసారి పడతాయి, ఇంకా ఇంకేం కొట్టుకోపోదు అన్నట్లు తెస్తున్నా మట్టి. ఇక్కడ చూడండి మట్టి, మట్టి చూడండి, ఇది సంచుల్లో నింపి పెట్టినట్లు. అంటే నాకు ఇంకా పెట్టుకునికి వీలు కాక ఎరువు కలిపిన మట్టి, ఇంకా మనకి ఎప్పుడైనా అవసరం ఉంటే పోయొచ్చు అని ఇట్లా కలిపి పెట్టిన. అందులో తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నిండా పోసుకుంటే. అమ్మా నాని లేపుకురావచ్చు కదా సంచి, నీకు ఇవ్వాల ఇప్పుడు? ఏం వద్దులే, నేను వేస్తాలే. ఇది నిండా పోస్తా. చిన్నగా ఉన్నాయి కదా కూలర్ ట్రబ్బులు పైనవి కదా ఇవి, కొంచెం నిండా పోసుకుంటే బాగుంటుంది అన్నట్లు. ఫస్ట్ నిండా పోసింటే కానీ వర్షాలకు మొత్తం మట్టి కొట్టుకపోయింది అన్నట్లు. ఏందన్నా మట్టి అది ఏం కాదు ఉండండి. ఇక ఇది ఎక్కడ మట్టి, రాయి కాదు, రాయి అనుకున్నావా? చూడండి మట్టి ఎరువు అంతా కలిపి పెట్టిన. వానపాములు ఇందులో కూడా ఉన్నాయి, ఇక్కడ నింపి పెట్టిన దాంట్లో. ఏం చేసావు నాన్న? చాలు ఇందులో. ఇక్కడ చూడండి ఇది ఎంత ఉంది, ఇందులో తోటకూర వేసినట్టు మొత్తం తీసిన. బీర చెట్టు ఎట్లనో బీర ఎత్తు పట్టి మొలిచింది. బీర పిందె చూడండి ఎట్లా అయింది, ఇది చిన్న బీర పిందె అయింది. ఇంకా పూత కూడా పట్టింది. ఇది ఎంత ఉంది మట్టి కూడా ఒక ఇంచు మట్టే ఉంది. ఇంక ఉండకోక అది పూత కాతలాగా పట్టింది. అవుతుందో కాదో కానీ నేనైతే ఏం తీస్తలేను. సైడ్కి వెళ్ళి మళ్ళీ తోటకూర పోదామని ఇట్లా స్టాప్ చేసిన. ఏందన్నా ఇక్కడి మట్టి నాన్న, ఇది రాయి కాదు.
దీంట్లో కూడా ఇంకొంచెం పోస్తా, సరేనా? నేను పోతున్నా చేతాను ఇట్లాను. ఆగు ఆగు, చేయి పెట్టక ఆగు. టాప్ వేస్తా. టాప్ ఏడుందిరా? ఇగ నేను పట్టుకుంటా. ఇట్లాను దబ్బు గట్టిగా అయ్యింది. కాలు కిందకి పెట్టమ్మా, కాలు కిందకి పెట్టు. కాలు కిందకి పెడితే మనకి ఇట్లా అన్ని సపోర్ట్ సరిపోదు. సర్లేదా నాన్న? గట్టిగా అయింది కదా అమ్మా. ఇగో వానపాము చూడండి, నేను నింపి పెట్టిన దాంట్లో కూడా ఎట్లా ఉన్నాయి, చిన్నవి చాలా ఉన్నాయి. ఈ వానపాముల వల్లనే మనకు అనేది చెట్లు మంచిగా అవుతాయి అన్నట్లు. వర్షాకాలం అయితే మొత్తం కింద పడి పడి చాలా పోయినాయి. ఇంకా తీసే కాడికి తీసి వేసిన, అంటే వర్షాలు పడితే అవి ఎందుకో బయటికి వచ్చేస్తాయి, కింద పడతాయి అన్నట్లు. మట్టి అయితే కొంచెం నిండుగా పోసిన, రెండుట్లు అయితే తోటకూర పోస్తున్నా. నాన్న దేంట్లో పోతాం చెప్పమ్మా తోటకూర ఇప్పుడు? ఇందులో పోయాలనా? ఇంకా నేనేం చెరుగుతలేను అన్నట్లు, ఇట్లనే పొట్టుతో అట్లే వేస్తున్నా. మనకు మొలుస్తాయి ఇట్లా మంచిగా. ఇందులో ఎత్తురా ఇట్లా నిండుగా పడేటట్లు పోయాలి. ఇందులో కూడా పోస్తా. తోటకూరకు అది ఇది అని ఏం లేదు పెద్దగా. ఇట్లా పోసి మనం ఇట్లా మట్టి ఇట్లా ఇట్లా అన్నామంటే వచ్చేస్తాయి. ఇట్లా అన్నానా? ఇట్లా అన్న నువ్వు అను. ఇట్లా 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 అంటే ఇత్తుల మీద మట్టి పడుతుంది అన్నట్లు. దులుపుకో, మట్టి అంటుతే ఏమవుతుంది? ఇట్లా అని నీళ్ళు పోసినామంటే తోటకూర మొలుస్తుంది కదా. ఇది కూడా ఈ చిన్న చిన్న దాంట్లో ఎక్కువ శాతం నేను తోటకూర పోస్తా. కొత్తిమీర కూడా పోయాలి, కొత్తిమీర లేదు కూడా. ఏనన్నా ఏంది ఎందుకు లేస్తున్నావు? పాలకూరతులు ఎడబెట్టినావు? నీకు ఇచ్చింటే కదా నేను. పాలకూరతులు ఎడబెట్టినావు నాన్న? పాలకూరతులు ఇక్కడ అందులో పోస్తా. ఇంకా తోటకూర అయిపోయింది పోసేది. ఈడ ఉన్నాయా? అమ్మా ఇంకొకటి పోస్తాడా? గంగవాయల కూర పోస్తానండి ఇందులో. ఇది ఖాళీ ఉంది కదా. ఇవి గంగవాయల కూర ఇత్తులు, ఇవి మన తోటలోనే వెళ్ళినవి.
ఇంతే అండి. ఇది కూడా ఇట్లా కొంచెం నిండుగా పడేటట్లు ఆడాడ పోసుకోవాలి. కొంచెం మనకి ఇట్లా కాదంటే ఇట్లా మట్టిలో కూడా కలిపి ఇట్లా పోసుకోవచ్చు. కొన్ని రెండు చిటికెళ్ళు అయితే సరిపోతాయి అన్నట్లు, సన్నం ఉంటాయి కదా. ఇవి కూడా అంతే సేమ్ తోటకూర విత్తులాగానే. తాగాలనా? ఎందుకు, నువ్వు తాగినావా? తాగు, నువ్వే తాగు, నేను తాగినా. నేను తాగాలనా? కొంచెం లోపలికి వెళ్ళి తీయాలి ఇది బీర చెట్టు ఉన్నందుకు. మంచిగా నీళ్ళు పోస్తే అయిపోతుంది. ఇంతేనండి. ఇదైతే తోటకూర గంగవేలి కూర పోసిన. ఇంకొకతోని పాలకూర అయితే పోస్తానండి. చూడండి, ఇది ఫస్ట్ వారం ఆయ నింపుకొని, నింపి ఎరువు మట్టి కలిపి ఇంక పోయలేదు నేనైతే. ఎంత బాగుంది చూడండి. మనం పాలకూర పాలకూర విత్తనాలా? నువ్వు తీసినావా మూత? వస్తుందా నీకు తీయనికే? ఇక్కడ ఏం కదా, అడబెట్టు అడబెట్టు. పోస్తావా మళ్ళీ నువ్వు? <laughs> పోకురా, వద్దుగా. వాడు ఇత్తులు పోస్తున్నాడు. పట్టు. నేను ఇప్పుడు తోటకూర ఎట్లా పోసినా అట్లా పోయాలి. ఇట్లా ఇట్లా ఒక్కతోనే ఇట్లా కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే నిండుగా మొలిసినా కూడా మనం తీసేసుకోవచ్చు. వద్దుకోరా, ఏం కొడుతున్నాడా? అరే నాన్న వచ్చినాక చెప్తాడు ఉండు.
నాన్న.
నాన్న వచ్చినాక. కొంచెం పాలకూర అయితే ఎరువు ఎక్కువ ఉంటే మంచిగా వస్తుందండి. ఇప్పుడైతే మంచి సీజన్ ఆకుకూరలు కోసుకోవడానికి, మంచిగా వస్తాయి ఏ ఆకుకూర అయినా. పాలకూర అయితే ఇంకా సూపర్ వస్తుంది, ఎక్కువ ఎరువు ఉండాలి. ఏందన్నా? ఇది కూడా అంతేనండి, కొంచెం లోతుకెళ్ళి ఇట్లా గిలిగియాలి, మట్టి పడుతుంది మీద. కొంచెం మట్టి అయినా సపరేట్ మనం వేసుకోవచ్చు, కానీ ఇంకా నేనైతే ఎక్కువనే ఉంది మట్టి అని ఇట్లా వేస్తున్నా. ఇంకా సన్న మంచిగా నీళ్ళు పోసుకుంటే మంచిగా వారం రోజుల వరకు మొలుస్తాయి. ఏందన్నా? పోదామా? పోదాం నాన్న. బాయ్ చెప్తున్నావా? ఎందుకు ఏడుకోవాలి ఇప్పుడు అంత తొందరగా? ఆ? ఓయబ్బో, చెవులో చెప్తున్నాడు. సరే సరే, ఇంతేనండి. తోటకూర ఒక దాంట్లో గంగవల్లి కూర, పాలకూర పోసిన. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోష్ తొందరగా బాయ్ చెప్తున్నాడు. సరేనండి, బాయ్.